హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. క్యూ లైఫ్లో మనం యాక్టివేషన్ చేసుకోవడం కోసం మనకి కాయిన్స్ అవసరం ఉన్నవి, అలాగే మనీ వ్యాలెట్ కూడా అవసరం ఉంది. Sixty rupees wallet and sixty rupees మనకి కిబో బీసీటీ కాయిన్స్తో యాక్టివేషన్ చేసుకోవచ్చు. ఎవరైతే క్యూ లైఫ్లో రిజిస్టర్ అయి ఉన్నారో వారికి Q life activation coupons, అంటే ఇక్కడ కూపన్స్ మీన్స్ ఏంటి, ఇక్కడ కాయిన్స్ ఎవరికైతే కావాలో వారి కింద ఉన్నటువంటి నంబర్కి ఫోన్పే చేసి అందులో వెరిఫై చేసుకోండి. ఫోన్పే చేసి మీరు ఎన్ని కూపన్స్ కావాలో అంత అమౌంట్ అనేది పంపించండి. పంపించి ఈ నంబర్కి మీరు పంపినటువంటి స్క్రీన్ షాట్ పెట్టి మీరు ఏదైతే మొబైల్ నెంబర్తో క్యూ లైఫ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో దానికి ఎన్ని కూపన్స్కి సంబంధించినటువంటి అమౌంట్, అంటే వన్ ట్వంటీ రూపీస్కి ఒక కూపన్, వన్ ట్వంటీ రూపీస్ పంపించేస్తే మీకు వన్ ట్వంటీ కాయిన్స్ అనేది ఇక్కడ ట్రాన్స్ఫర్ అవుతాయి. ఆ వన్ ట్వంటీ కాయిన్స్ మీన్స్ ఇక్కడ అరవై కాయిన్స్ అరవై రూపాయలుతో మీకు వ్యాలెట్ అనేది లోడ్ అవుతుంది. దాంతో మీరు మీ యొక్క ఐడిని యాక్టివేషన్ చేసుకోవచ్చు. అలాగే మీదే కాకుండా మీ తరపున మీ టీంలో ఉన్నటువంటి వాళ్ళది ఎంతమందిదైనా యాక్టివేషన్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా మ్యాక్సిమం మీ యొక్క మొబైల్ నంబర్తో డబ్బులు పంపించి మీరు వాట్సాప్లో ఈ నెంబర్ని సేవ్ చేసుకొని మీరు ఫోన్పే చేసి మీరు కొంచెం వెయిట్ చేస్తే సరిపోతుంది. మీకు కాయిన్స్ అనేది యాడ్ అయిపోతాయి. తను కూడా మళ్ళీ మీకు స్క్రీన్ షాట్ అనేది పెట్టడం జరుగుతుంది. మీకు అమౌంట్ పంపినట్టుగా స్క్రీన్ షాట్ పెట్టడం జరుగుతుంది. ఇది నైన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ నైన్ నుంచి నైట్ సెవెన్ పిఎం వరకు రేపటి నుంచి పదకొండు జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి అందుబాటులోకి వస్తుంది. దయచేసి అందరూ కూడా సేవ్ చేసుకోండి. Thank you.